Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన రెసిపీ fruit custard. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, చల్ల చల్లగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా హెల్తీగా చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఐస్ క్రీమ్ కన్నా కూడా చాలా హెల్తీ. fruit custard చేయడానికి ఫస్ట్ ఒక బౌల్లో 1 లీటర్ పాలు తీసుకుని స్టవ్ మీద పెట్టుకొని మనము పాలు పొంగేదాకా మరిగించుకోవాలి. పాలు పొంగేలోపు ఒక బౌల్లో 4 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. మనము కస్టర్డ్ పౌడర్ని డైరెక్ట్గా పాలల్లో వేసి కలిపితే ఉండలు ఫామ్ అవుతుంది. సో దానికోసం అని చెప్పి మనము కస్టర్డ్ పౌడర్లో కొంచెం పచ్చిపాలు వేసి మిక్స్ చేసుకొని ఆ లిక్విడ్ని కలుపుకుంటాము. 1 లీటర్ పాలకి 4 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని nearly half cup of milk కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలేం లేకుండా స్మూత్ టెక్స్చర్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి పాలు పొంగొచ్చిన తర్వాత పాలని పొంగ ఆగే వరకు గెంటె పెట్టి తిప్పుకుని పాలల్లో మన రుచికి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. నేనైతే 1 లీటర్ పాలకి 9 to 10 spoons of పంచదార యూస్ చేశాను. అండ్ మీరు తినే తీపిని బట్టి యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ పంచదార అంతా పూర్తిగా కరిగే వరకు పాలని మధ్య మధ్యలో తిప్పుకుంటూ పంచదార అంతా కరిగించుకోవాలి. పాలల్లో పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కంప్లీట్గా కలిపి పాలల్లో కొంచెం కొంచెం వేసుకుంటా పాలని తిప్పుకుంటా కలుపుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్లో మనము పాలని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనకి కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుతుంటే పాలు కొంచెం కొంచెం థిక్ అవుతూ ఉంటాయి. సో మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కంటిన్యూస్గా పాలని స్టిర్ చేసుకుంటూనే ఉండాలి. అండ్ మనకి స్టవ్ కూడా సిమ్లో ఉండాలండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి కస్టర్డ్ ప్రిపరేషన్ ప్రాసెస్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇది చల్లారి రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు కదిలించకుండా పక్కన పెట్టేసేయండి. కస్టర్డ్ చల్లారిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత దాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. మనం యాడ్ చేసుకోవాలనుకున్న ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నేనైతే యాపిల్, గ్రేప్స్, పొమోగ్రానేట్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి అండ్ మీకు నచ్చినవి అనుకుంటే ఏ ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. Like banana, mango, litchi, kiwi, dragon fruit, ఇట్లా ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసి మిక్స్ చేసిన తర్వాత బౌల్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కూల్వి తినలేను అనుకున్న వాళ్ళు ఇట్లా డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. బట్ కూలింగ్ ఉంటే ఏంటంటే మనకి ఐస్ క్రీమ్ తింటున్నాము అన్న ఫీలింగ్ వస్తుంది. చల్ల చల్లటి fruit custard రెడీ అయిపోయిందండి.
తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం చాలా ఫ్రూట్స్ యాడ్ చేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా. సో ఈ సమ్మర్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. అండ్ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.